ఆరోగ్య సంబంధించి కానీ 50 కోట్లలో ఖర్చు పెడుతున్నారు. సహకరించిన వాళ్ళని వరుసగా చదివి వినిపిస్తాను. Ramesh Steels and Cements, Vedayapalem, Velisetti Ramesh. Vandavasi Rajeshwari, 49వ division corporator, అలాగే భరణి స్టూడియో వీడియో, అలాగే ఎస్ఎస్ క్యాటరింగ్, ముగ్గురు విశ్రాంత ఉపాధ్యాయులు, ఆదర్శ దంపతులు. అభినందనలతో బలిజ సేవా సంఘం, బద్వేలు, కడప జిల్లా.
దాదాపు నెల్లూరు సిటీలో 60-70 వేల ఇళ్ళు మాకు తిరగడం జరిగింది.
Gracious time for this in your studies. And I request Mr. Settipalli Sai Nitin for his splendid performance in her studies. I request Mr. Settipalli Sai Nitin come on. Please.
Doctor Ravi Mohan గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దుర్గుల కిషోర్ గారు, డాక్టర్ రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన రాయలసీమ బలిజ మహాసభ తరపు.
Thank you, sir. Settipalli Sai Sarath. Student Settipalli Sai Sarath.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాయలసీమ బలిజ మహాసభ ఇక్కడ రాయలసీమకి సంబంధించిన బలిజలందరూ కలిసి ఒకచోట సమావేశమయ్యి ఒకరి భావాలను ఒకరి పంచుకొని చాలా ఆనందంగా గడపటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిభావంతులైన విద్యార్థులకి, చదువుకునే విద్యార్థులకి ఆర్థిక సహాయము అందించటం చాలా విశేషమైన విషయము. దీన్ని శ్రీహరన్న ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతోంది. పోయిన సంవత్సరం కూడా జరిగింది. అయితే ఈసారి కాపు భవనంలో జరగటం విశేషము. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరూ ప్రత్యేకించి బలిజలకి ఎలా సహాయ సహకారాలు అందించుకోవాలి, అందరూ కలిసి ఒకే తాటి మీద ఒకే మాట మీద ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా వారి యొక్క సహాయ సహకారాలను అందించటానికి ముందుకు వచ్చి ఈ విధంగా సమావేశం అవటం చాలా ఆనందదాయకమండి. ఇదే రకంగా ప్రతి సంవత్సరం మేము ఈ విధంగా సమావేశం అవ్వాలని నిర్ణయించుకోవటము, ఎవరికి తోచిన సహాయ సహకారాలు, అదే రకంగా ప్రత్యేకించి పొంగూరు నారాయణ గారు ఈ యొక్క నెల్లూరు మంత్రివర్యులుగా సెలెక్ట్ అవ్వటము, దాని వెనకాల ప్రతి ఒక్కరి యొక్క విశేషమైన కృషి, వారి యొక్క సహాయ సహకారాలు ఉండటము, వారి యొక్క ఆశీర్వాదము ఉండటం వలన ఇది సాధ్యమైంది. ప్రతి ఒక్కరూ సహకరించారు. సో నారాయణ గారి తరపున ఆయన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియచేయటం జరిగింది. ప్రత్యేకించి శ్రీహరన్నకి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you అండి.
పేరు వెలిశెట్టి శ్రీహరి రాయలు, అధ్యక్షుడు, రాయలసీమ బ‌లిజ మ‌హాస‌భ. ఈరోజు రాయలసీమలో ఉండే 6 జిల్లాల్లో ఉండే బలిజ సోదరులు సోదరిమణులందరినీ ఇన్వైట్ చేసి నెల్లూరులో రంగా గారి వర్ధంతి, మిరియాల వెంకట్రావు జయంతి సందర్భంగా బలిజల ఆత్మగౌరవ సభ పేరుతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో టాలెంట్ ఉన్న విద్యార్థులకు టాలెంట్ అవార్డులు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, అదేవిధంగా వివిధ రంగాల్లో మన కులస్తులందరికీ ప్రతిభా పురస్కారాలు, చీఫ్ గెస్టులందరికీ బలిజ బంధు పురస్కారం ఈ విధంగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం గత 10-12 ఏళ్లుగా నిరంతరాయంగా జరుగుతుంది. దీన్ని సహకరించిన బలిజ సోదర సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనమంతా ఐక్యతగా ఉంటూ మన రాజ్యాధికార దిశగా మన హక్కుల కోసం ఈ సంస్థ ఎప్పుడు ముందుంటుందని తెలియజేసుకుంటూ, మీ అందరి సహకారం ఇదే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ నమస్కారం.